ఇప్పుడు జగన్ గారు మళ్ళీ అధికారంలో రావడానికి ఏమన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు కూడా తెలుసు ఆయన ఏం చేస్తారు, ఏం చేయబోతారు భవిష్యత్తులో, అన్నీ
కరెక్ట్గా చెప్పలేం కానీ ఏమైనా చేస్తారనేది మాత్రం వాస్తవం.
వాస్తవం.
రైట్.
దాన్ని కేవలం ఒక రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఎలా అడ్డుకుంటారు? పవర్లో ఉంటేనా ఎంతో కొంత అడ్డుకునే అవకాశం ఉంటుంది, కానీ ఒక రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఎలా అడ్డుకుంటారు?
పవర్లో ఉన్న వాళ్ళు మట్టుకు ఎట్లా అడ్డుకుంటారు?
ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ వాడు
గవర్నమెంట్ సర్వీస్లో ఉన్న వాళ్ళు ఎలా అడ్డుకుంటారు? వాళ్ళ ఉద్యోగం వరకు వాళ్ళు చేయగలరు తప్ప ఇది రాజకీయాలండి. రాజకీయంగా ఒక పరిణామాన్ని అడ్డుకోవాలంటే రాజకీయంగానే అడ్డుకోవాలి, అంతే తప్ప ఆఫీసర్లు ఎవరు అడ్డుకోలేరు. ఆఫీసర్లు ఆఫీసర్లుగా ఏమీ అడ్డుకోలేరు.
సో ఇప్పుడు రిటైర్ అయ్యారు కాబట్టి మీకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయా?
రిటైర్ అయ్యాను కాబట్టి నాకు అవకాశం ఉంది రాజకీయాల్లోకి వచ్చి అడ్డుకోవడానికి. ఆ ప్రయత్నంలోనే ఉన్నాను. ఆయన చేయగలిగే ప్రయత్నం ఆయన చేస్తారు, నేను చేసే ప్రయత్నం నేను చేస్తాను.
సో మన అందరికీ తెలుసు, ఎలాగైనా ఆయన రాజకీయంలో రావడానికి అనేక స్కీములు
తిరిగి గవర్నమెంట్లోకి రావడానికి ఎన్ని ప్రయత్నాలైనా చేస్తారు.
చేస్తారు. సో మీరు కేవలం ఒకరే, మీరు ఆయన దగ్గర ఒక సైన్యమే ఉంది.
రైట్, అవును.
ఏం చేస్తారు ఒకరు?
ఏమీ చేయలేను అనుకుంటే నాతో ఇంటర్వ్యూ చేయడానికి మీరు వస్తారా?
అది ఏం చేస్తారని అడగడానికి వచ్చాను.
కాబట్టి ఏదో ఒకటి చేస్తాను అనే నమ్మకం మీకు కూడా ఉండబట్టే వచ్చారు కదా ఇంటర్వ్యూ చేయడానికి. సో ఖచ్చితంగా చేయగలుగుతామండి. ఒక్కళ్ళు 10 మంది అని కాదు, నేను ఒక్కడే ఇవాళ స్టార్ట్ అయింది ఒక్కడే అయినా కానీ నీటి బొట్లన్నీ కలిస్తే సముద్రం అవుతాయి. అండ్ నాతో పాటు కలిసి నడిచేవాళ్ళు చాలామంది వస్తారు అనే నమ్మకం.